గురుగారు, ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి. ప్రస్తుతం నేను మా అమ్మగారిని తీసుకుని జాతీయ బోధకాల నిర్మూలన కేంద్రానికి వెళ్తున్నాను. దీని అడ్రస్ ఎక్కడంటే రాజమండ్రిలో శ్యామల థియేటర్ వెనకాల రెండో సందులో అంబికా కంటి ఆసుపత్రి ఉంటుంది. దాని ఎదురుగా లైబ్రరీ పై పోర్షన్ లో ఉంటది అనమాట. దీనికి సంబంధించి గతంలో వీడియో పెట్టాం మనం. దీనికి సంబంధించి గతంలో రాజమండ్రి వీవర్స్ కాలనీ స్కేటింగ్ పార్క్ దగ్గర చూసేవారు, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారనమాట. గతంలో మా అమ్మ స్టార్టింగ్ స్టేజ్ లోనే చూపించుకుంది కాబట్టి తగ్గింది, కానీ మెడిసిన్స్ అయితే కంటిన్యూ చేయాలి, తీసుకోవడానికి వచ్చాము. గురుగారు, ఇది బోధకాలే అని తెలుసుకునే సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి, మాత్రం చాలా ముఖ్యం. కింద నుంచి మడం దాకా కంటిన్యూగా కాలు వాయడం, విపరీతమైన నొప్పి, జ్వరం రావడం, సంకల్లోను గజ్జల్లోను బిల్ల కట్టడం, ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఉంటే ఖచ్చితంగా మీరు ఫైలేరియా కేంద్రం దగ్గరికి వచ్చి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మీకు క్లారిటీ వచ్చేది బోధకాలా కాదా అనేది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు బ్లడ్ టెస్ట్ సాయంత్రం 6 గంటలకు చేస్తారు ప్రతి శుక్రవారం. ఈవినింగ్ టైంలో మాత్రమే బోధకాలకు సంబంధించిన బ్లడ్ టెస్ట్ చేయాలంట, అందుకే ఆ టైం పెట్టారు. రాజమండ్రిలో ఉన్న ఈ ఫైలేరియా యూనిట్ కేవలం శుక్రవారం మాత్రమే ఓపెన్ లో ఉంటుంది. మొదటిసారి అయితే మీరు సాయంత్రం 6 గంటల నుంచి చూస్తారు, తర్వాత నుంచి మీరు మధ్యాహ్నం 2 to 5 చూపించుకోవచ్చు, ఓన్లీ శుక్రవారం మాత్రమే. బోధకాలు అనేది దోమకాటు వల్ల వస్తుంది, ఇంకా చాలా రకాల కారణాలు ఉన్నాయి. సిమ్టమ్స్ ఉన్నప్పుడు చూపించుకోవడం మంచిది, లేదంటే కాలు పెద్దగా వాచిపోయి చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఈ మందులు ఒక్కసారి వాడతాం మొదలెట్టాక ప్రతి 3 నెలలకి 6 నెలలకి వచ్చి వాడుతూ ఉండాలి.